ఇప్పుడైతే మీకు పిఎస్కే ఛానల్ ఒక వింత సంఘటన అయితే చూపించబోతుంది. మీరు ఆల్రెడీ చూసేస్తూనే ఉన్నారు. ఇది ఏలూరు సమీపంలోని ఒక కృష్ణుని గుడి, అంటే అక్కడ ఒక ఆలయం వద్ద ఉన్న గోశాల. చాలా గోశాలల్లో కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి అక్కడ గోవులను సంరక్షిస్తుంటారు. అదేవిధంగా ఏలూరు వద్ద ఉన్న ఒక ఆలయం వద్ద ఈ కృష్ణుని గోశాల ఉంది. అయితే ఇక్కడ చూసారా, ఒక లేగ దూడ కృష్ణుడి చుట్టూ ఇలా ప్రదక్షిణలు చేస్తుంది. అది ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఇలా కృష్ణుడి చుట్టూ సుమారు 10 నుంచి 20 సార్లు తిరుగుతుందని అక్కడ ఉన్న స్థానికులైతే చెబుతున్నారు. దానికి టైం టు టైం అన్నట్టుగా ఉదయం సాయంత్రం ఒక ఖచ్చితమైన సమయంలో లేచి ఇలా 10 నుంచి 20 సార్లు తిరుగుతుందని, ఇలా ఎవరు తిరగాలో చెప్పారో ఎవరికి తెలియడం లేదని వాపోతున్నారు. నిజంగా మనుషుల్లో భక్తి లోపిస్తున్న ఈ రోజుల్లో ఒక మూగ జీవి అయిన ఒక లేగ దూడ ఇలా తమ వంశానికి రక్షకుడైన శ్రీకృష్ణుని విగ్రహం చుట్టూ తిరగడం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అదేవిధంగా కొందరు వ్యక్తులైతే ఈ లేగదూడ ఏం వరం కోరుకుందో ఇలా శ్రీకృష్ణుని పరమాత్మని చుట్టూ తిరుగుతుందంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఇదైతే అద్భుతమైన సంఘటన చెప్పవచ్చు. ఎందుకంటే ఈ లేగదూడ ఎంతో భక్తితో, తనకు ఉన్న భక్తితో ఇలా కృష్ణుడు విగ్రహం చుట్టూ తిరగడం చూసి ప్రతి ఒక్కరు కూడా నిజంగా వింతగానే పేర్కొంటున్నారు. ఈ వింతను చూసేందుకైతే చాలామంది వచ్చి తమ సెల్ ఫోన్లో బంధిస్తున్నారు. మీకు కూడా చూపిస్తుంది మీ పిఎస్కే ఛానల్. చూడండి ఆ దృశ్యాలు.